హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ నెల 5వ తేదీన అత్యంత శక్తివంతమైన జ్యేష్ఠ Amavasya. ఈ Amavasya శుక్రవారం తిథి నాడు రావడం ద్వారా శుక్ర Amavasya అని పిలుస్తూ ఉంటారు. శుక్రవారం Amavasya రావడం ద్వారా ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజుగా చెబుతూ ఉంటారు. ఈ రోజున మీ తలరాత మారాలి అంటే కేవలం ఈ చెట్టుని తాకితే చాలు. మీరు ఈ యొక్క చెట్టుని ఎప్పుడైతే తాకుతారో వారికి అదృష్టం పట్టుకుంటుంది. అలాగే వారికి ఉన్న దోషాలు మొత్తం కూడా ఈ రోజున తొలగిపోతాయి. అలాగే మీరు ఈ జన్మలో చేసిన తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు మొత్తం కూడాను తొలగిపోతాయి. పాపాల నుంచి ప్రక్షాళన పొందుతారని పండితులు చెప్తున్నారు. ఈ అత్యంత శక్తివంతమైన శుక్ర Amavasya తిథి నాడు ఏ చెట్టు తాకితే మీకు రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. జ్యేష్ఠ బహుళ Amavasya తిథి నాడు మర్రి చెట్టు కింద ఉన్నటువంటి సావిత్రి దేవతను పూజించాలని పురాణాలు చెప్తున్నాయి. దీనిని వట సావిత్రి వ్రతమని అంటారు. ఈ యొక్క వ్రతాన్ని అందరూ పౌర్ణమి తిథి నాడు చేస్తారు. దీనిని పౌర్ణమి తిథి నాడు చేయలేని వారు ఈ రోజున చేస్తే ఎంతో మంచిది. ఈ రోజున స్త్రీలు ఉపవాసముండి మర్రి చెట్టుకు నీటిని పోసి అలాగే ఆ చెట్టుకు 108 సార్లు దారం చుడుతో పూజ చేయండి. ముత్తైదువులకు మరుసటి రోజున పూజ చేసి మీరు ఆ చెట్టు చుట్టూరా 108 సార్లు దారం చుట్టండి. అలాగే ముత్తైదువులకు మరుసటి తిథి నాడు భోజనం పెడితే గనక వట సావిత్రి వ్రతం అవుతుంది. ఇక హేమాద్రి అనే ధర్మశాస్త్ర గ్రంథంలో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈ రోజున పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి పూజ చేసి ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే గనక సకల శుభాలు కలుగుతాయని మనకి. అలాగే ఈ రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే గనక చాలా విశిష్టవంతంగా ఉంటుందని పురాణం చెప్తుంది. Amavasya తిథి అనేది పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి. ఈ రోజున తిలా తర్పణం చేయాలి పితృదేవతలకు. Amavasya తిథి నాడు ఇలా చేయడం ద్వారా పితృదేవతలకు ఆనందం కలుగుతుంది, దోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వులను బొటన వేలికి అద్దుకుని 3 సార్లు తర్పణ ఇవ్వాలి. ఇలా చేస్తే గనక ఇహ సంబంధిత దోషాలు అన్ని కూడా పోతాయి. ఇంట్లో కలహాలు, అసంతృప్తి తొలగిపోతుంది. ఎప్పుడైతే పితృదేవతల యొక్క అనుగ్రహం మనపై ఉంటుందో మనం ఆనందంగా ఉంటామో. అందుకే ఈ రోజున పితృతర్పణం చేయండి. ఈ రోజు మధ్యాహ్న సమయంలో ఇలా చేయండి. ఇక ఈ రోజున మధ్యాహ్నం పూట ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ రోజున నరఘోష ఉన్న ఇంట్లో Amavasya తిథి నాడు గుమ్మడికాయ మీద కర్పూరాన్ని పెట్టండి. ఇంటి గుమ్మానికి ఒక 9 సార్లు, అంటే 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో, మరో 3 సార్లు సవ్య దిశలోనే తిప్పండి. అలాగే కింద కొడితే గనక మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి తొలగిపోతుంది. ఆ ఇంట్లో ఉన్న వారికి దిష్టి దోషాలు మొత్తం కూడాను తొలగిపోతాయి. ఇది ప్రతి Amavasya తిథి నాడు చేసే అద్భుత పరిహారము. ఇలా చేస్తే గనక గృహ సంబంధిత దోషాలు అన్ని తొలగిపోతాయి. కాబట్టి జ్యేష్ఠ బహుళ Amavasya తిథి నాడు ఇలా ప్రతి ఒక్కరూ చేయాలి. దీనినే కూష్మాండ బలి అని అంటారు. ఇక ఈ రోజున ముత్తైదువు స్త్రీలు అమావాస్య తిథి నాడు సంధ్యాకాలంలో మహాలక్ష్మీదేవికి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కాని లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కాని చేస్తే ఆ ఇంట ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అనంతలక్ష్మి బంగారు సిరులను కురిపిస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టవంతమైనటువంటి తిథి. శ్రీ మహాలక్ష్మీదేవిని మనం ఈ రోజున ప్రసన్నం చేసుకోవాలి అంటే గనక చాలా మనకి తేలికగా ఉంటుంది, మంచి రోజు కూడాను. అలాగే ఈ రోజున సాయంత్రం ప్రతి గృహంలో కూడాను నీటిలో కొద్దిగా కల్లు ఉప్పు అంటే సముద్రపు ఉప్పును వేసుకోండి. ఆ యొక్క నీటిని ఇల్లంతా కూడా చల్లండి. ఇలా చల్లడం ద్వారా మన ఇంట్లో ఉన్న మూలమూలల ఉన్నటువంటి నరదిష్టి శక్తులు మొత్తం కూడాను తొలగిపోతాయి. నరదిష్టి నరఘోష మన ఇంటిపై ఉంటే గనక ఆ ఇంట్లో ఏది ఉన్నా కూడాను గొడవలు ఉంటాయి, మానసిక ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ రోజున ఇలా ఈ నీటిని చల్లడం ద్వారా అన్ని చెడు శక్తులు వెళ్లిపోతాయి. ఆ విధంగా నెగటివ్ శక్తులు మొత్తం కూడా బయటకు వెళ్లిపోయి మన గృహము పరిశుద్ధమవుతుంది. ఇలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుంది. ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా శ్రీ మహాలక్ష్మీదేవి సిరుల జల్లు కురిపిస్తుంది. కష్టాలు మొత్తం కూడా తొలగిపోతాయి, కుబేరులు అవుతారు. ఈ జ్యేష్ఠ అమావాస్య తిథి నాడు ఎవరైతే ప్రవహించే నదిలో స్నానాలు చేస్తారో వారి యొక్క పాపాలు మొత్తం కూడా తొలగిపోతాయి, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు ఈ రోజున ఎవరైతే మర్రి చెట్టుని పూజించి నమస్కరిస్తారో వారి యొక్క పూర్వీకులు సంతోషిస్తారో, అలాగే మిమ్మల్ని ఎంతగానో దీవిస్తారో. ఇక అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య తిథి నాడు తిప్పతీగ వేరు తీసుకొచ్చి ఆ యొక్క వేరును తాయెత్తులో ఉంచి చేతికి కానీ మెడలో కానీ ధరించడం ద్వారా దిష్టి మొత్తం తొలగిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. అత్యంత పరమ పవిత్రమైన ఈ జ్యేష్ఠ బహుళ అమావాస్య శుక్ర అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టప్రదమైంది. ఈ రోజున తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టుని కేవలం తాకితే చాలు వారి యొక్క ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈ రోజున సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టుని ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది, వారికి మహారాజయోగం పడుతుంది. అలాగే ఈ రోజున ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ యొక్క వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావించండి. చెట్టుకి నీటిని పోయండి, అలాగే 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ చెట్టు నిండా కూడాను మనము ఏమిటంటే దేవతామూర్తి కొలువైనట్లు అనుకోండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి, చెట్టుని తాకండి. ఇలా చేస్తే గనక ఆ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య తిథి అంటే అమ్మవారికి ఎంతగానో ఇష్టమో, అందులోన పైగా ఇది ఈ అమావాస్య శుక్రవారం తిథితో కలిసి వచ్చింది. ఈ రోజు అంటే అమ్మవారికి చాలా ఇష్టమో. ఈ రోజున సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టుని తాకితే గనక మన ఒంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయడం కుదరని వారు ఈ శుక్ర అమావాస్య తిథి నాడు స్నానం చేసి కేవలము వేప చెట్టుని తాకితే సరిపోతుంది. మీకు అదృష్టం పడుతుంది. మీ యొక్క తలరాత ఈ రోజుతో మారిపోతుంది. ఇక ఇక్కడి నుంచి కూడా మీ జీవితం బాగుండడం ఖాయము. ఈ యొక్క అమావాస్య తిథి నాడు తెల్లవారుజామున అనగా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవండి. సూర్య భగవానునికి నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు పేదలకు దాన ధర్మాలు చేయాలి. శనిదేవునికి నల్ల నువ్వులు, ఆవ నూనె, అలాగే మీరు ఏమిటంటే నల్ల నువ్వులను సమర్పించండి. వేప చెట్టుని పూజించండి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు బట్టలు దానాన్ని చేయండి, లేదా వస్తువులు దానం చేయండి, లేదా అన్నదానము, లేదా పిండిని కానీ పంచదారను కానీ దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయని చాలా మంది నమ్మకము. ఈ జ్యేష్ఠ అమావాస్య తిథి నాడు ఉదయాన్నే మీ ఇంటికి సమీపంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహాల్లో శని దేవుణ్ణి ప్రత్యేకించి ఈ రోజున పూజించాలి. అలాగే ఈ రోజున శని స్తోత్రం పఠించి నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టండి. ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా శని దోషం నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. అలాగే ఈ తిథి నాడు రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపారాధన చేస్తే గనక శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఎందుకంటే మన పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా సాయంత్రం వేళ మీరు ఏమిటంటే ఇంటికి దక్షిణం వైపున ఆవు నేతితో దీపం వెలిగించండి. జ్యేష్ఠ అమావాస్య తిథి నాడు శనిదేవునికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులు దానం చేయడం ద్వారా శని ప్రభావం నుంచి బయటపడవచ్చును. ఈ యొక్క పర్వదినం తిథి నాడు ఆంజనేయునికి పూజ చేయడం ద్వారా శనిదేవుడు మీ జోలికి రాడు. ఎందుకంటే ఆంజనేయుణ్ణి చూస్తే శనిదేవునికి ఎంతో భయం ఉంటుంది. అందుకే ఆ భగవంతుని భక్తుల జోలికి శనిదేవుడు వెళ్ళడు. కాబట్టి ఈ రోజున ఈ నియమాలు తప్పక పాటించాలి. ఈ పరమ పవిత్రమైన తిథి నాడు పొరపాటున కూడాను పెద్దలను అవమానించడం లాంటి పనులు అస్సలు చేయొద్దు. ఈ రోజున మద్యం, మాంసం వంటి వాటికి అస్సలు ఆ జోలికే వెళ్ళొద్దు. ఈ రోజున ఎవరితో వివాదాలు పెట్టుకోవద్దు. అమావాస్య తిథి నాడు మీ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకు ఏదో ఒకటి ఇచ్చి పంపాలి, అంతేకాని తనను వట్టి చేతులతో తిరిగి పంపకూడదని గుర్తు పెట్టుకోండి.